వైఎస్ఆర్సిపి మండల కన్వీనర్గా ఎంపిక చేసిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మా ఇన్ఛార్జ్ అయినటువంటి మక్బూల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన మాకు మాపై నమ్మకం ఉంచి మేము పార్టీకి మా వంతుగా న్యాయం చేస్తామని మా పైన గౌరవంతో మాకు ఈ పదవిని ఇచ్చినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే పార్టీలో ఈ పదవిని బాధ్యతగా మేమందరము కలిసికట్టుగా పార్టీని మరో మరింత బలోపేతం చేస్తామని ఈ విధంగా తెలియజేస్తున్నాను.
అలా కొట్టేసా క్యాన్సర్.
కదిరి వైఎస్ఆర్సిపి మండల కన్వీనర్గా ఈరోజు నియమించిన నన్ను గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మన పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారికి, మన డిస్టిక్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి గారికి, మరీ ముఖ్యంగా మన ఇన్ఛార్జ్ అయినటువంటి మక్బూల్ గారికి, అలాగే మా మండల నాయకులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మాకిచ్చిన ఈ పదవి ఒక అలంకరణ కాకుండా మా వంతుగా ఈ మండలానికి, ఈ పార్టీకి మా వంతుగా కృషి చేసి పార్టీని మరింతగా బలోపేతం చేస్తామని ఈ కార్యక్రమంలో నాతో పాటు వచ్చిన మండల కన్వీనర్ అందరికీ కంగ్రాట్స్ చెప్తూ కంగ్రాట్స్ చెప్పి ఈ విధంగా నేను సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. ముఖ్యంగా వైఎస్ఆర్సిపి కార్యకర్తలు, అభిమానులు అందరము కలిసి వైఎస్ఆర్సిపి బలోపేతానికి మేమందరము కృషి చేస్తాం. ఇందులో భాగంగా పార్టీలో కష్టపడి పనిచేస్తే పదవులు ఇస్తారని నమ్మకంతో నామినేట్ పోస్టులు మండల కన్వీనర్ కానీ మిగతా ఏ పదవులైనా కష్టపడి పార్టీకి లాయరిటీగా పనిచేస్తే ఈరోజు మమ్మల్ని ఉదాహరణ తీసుకోవచ్చు. ఎందుకంటే ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు నాకు ఎన్పీకుంట మండల కన్వీనర్గా ఇచ్చినారు. మళ్ళీ ఎలక్షన్ పోయినాం. ఎలక్షన్లో పార్టీ అధికారంలో నుండి కోల్పోయింది, అధికారం కోల్పోయింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ ఇరవై తొమ్మిదిలో మన పార్టీ అధికారంలోకి వచ్చేదానికి మమ్మల్ని కొత్తగా ఈరోజు మండల కమిటీలో మండల అధ్యక్షునిగా, మండల కన్వీనర్గా నన్ను ఎన్నుకున్నందుకు ముఖ్యంగా ముఖ్యమంత్రి మాజీ మంత్రివర్యులు, ముఖ్యమంత్రివర్యులు పెద్దలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా ఎన్పీకుంట మండల తరపున, మా తరపున, మా కార్యకర్తల తరపున, సర్పంచులు, ఎంపీటీసీలు మరియు మిగతా ప్రతి ఒక్కరు పెద్దలు వాళ్ళ తరపున అందరికీ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదే మాదిరిగా బిఎస్ మక్బూల్ అన్న గారికి నన్ను నా మీద నమ్మకం ఉంచి ఈ పార్టీకి వైఎస్ఆర్ పార్టీ కన్వీనర్కు అర్హులుని గుర్తించి మిగతా నాయకులు కూడా మాకు అందరూ అందరూ ఆమోదంతో తెలిపి ఎన్పికుంట మండలం కన్వీనర్గా నన్ను ఎన్నుకున్నందుకు మండల తరపున, మండల ప్రజల తరపున, కార్యకర్తల తరపున మక్బూలన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, అదే మాదిరిగా కదిరి నియోజకవర్గంలో పెద్దలు, నాయకులు వాళ్ళకందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎన్పికుంట నూతనంగా ఎన్నుకోబడిన మండల కన్వీనర్గా మండల కన్వీనర్గా ఎన్నుకున్న పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రులు గౌరవ మాజీ ముఖ్యమంత్రులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరియు పెద్దలు గౌరవ మాజీ మంత్రులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, అలాగే ప్రస్తుత ఎంపీ గారు శ్రీ మిథున్ రెడ్డి అన్న అన్నగారికి, పెద్దలకు ముఖ్యంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు ఈ నన్ను పార్టీ మండల కన్వీనర్గా నియమించిన బిఎస్ మక్బూల్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదే మాదిరిగా ఎన్పికుంట ప్రజలకు మరియు కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ గౌరవిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ముఖ్యంగా ఈరోజు ఇక్కడ సమావేశంలో కదిరి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో, వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో ఈరోజు నేను తనకల్లు మండల ప్రజలకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, మిగతా జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, సర్పంచులకు, ప్రతి కుటుంబ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, ప్రతి కార్యకర్తకు గ్రామ గ్రామాన నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా ఏమంటే మన ఇన్ఛార్జ్ ముక్బుల్ సార్ అన్నగారు మాపైన ఎంతో నమ్మకంతో ఈరోజు తనకల్లు మండలంగా కన్వీనర్గా నన్ను ఎన్నుకున్నందుకు నేను అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మిగతా మన మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, మరియు కదిరి ఉన్న మన నాయకులు వజ్రవాస్ రెడ్డి గారికి, మళ్ళీ మిగతా శ్రీనివాస రెడ్డి గారికి, బత్తల హరిప్రసాద్ రెడ్డి గారికి, వీళ్ళందరికీ కూడా సలహాలు తీసుకుంటూ కూడా మేము తనకల్లు మండలంలో ప్రతి గ్రామానికి పోయి ప్రతి కార్యకర్తను కూడా పార్టీని బలోపేతం చేయడానికి ఈ రోజు నుంచే ముక్బుల్ అన్న ఆదేశాల ప్రకారం కూడా పార్టీని బలి మాపైన నమ్మకం ఉంచినందుకు మేము ముఖ్యంగా పార్టీని బ- బలోపేతం చేయడానికి చాలా కృషి చేస్తామని చెప్పి నేను తనకల్లు మండల ప్రజలకు, ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు అందరికీ కూడా విన్నపించుకుంటాను. ముఖ్యంగా ఈరోజు మాకు టైం లేకపోయా, నేను వాస్తవంగా అయితే ఈరోజు మూడు గంటలకు టైం చెప్పినాను. మళ్ళీ మన కదిరి సోదరులంతా మన తనకల్లు కదిరి పార్టీ ఆఫీస్లో పెడతామని చెప్పి నేను మనకు ఫోన్ కాల్ వచ్చాక మళ్ళీ తొందరగా ఇక్కడికి రావాల్సి వచ్చా నేను. అందుకని అక్కడ తనకల్లు మండలంలో ఈ రోజు లేకుండా మళ్ళీ ఇంకో ఇంకోసారి మన ప్రజలందరినీ కూడా కలుపుకొని ప్రతి గ్రామ స్థాయి నుంచి కూడా అందరినీ కలుపుకొని మళ్ళీ ఒక రోజు మనము ఈ పార్టీని సంబంధించి కార్యక్రమాన్ని కన్వీనర్కి సంబంధించి కూడా పెడతామని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తనకల్లు మండల ప్రజలకు, కదిరి నియోజకవర్గ ప్రజలకు అందరికీ, ఇక్కడ వచ్చేసిన కన్వీనర్లకు అందరికీ కూడా నా ధన్యవాదములు. ముఖ్యంగా ఈరోజు నన్ను తనకల్లు మండల కన్వీనర్గా ఎన్నుకున్నందుకు ముక్బుల్ ఆదేశాల ప్రకారము, జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల ప్రకారం ముక్బ ముక్బుల్ అన్న ఇన్ఛార్జి కదిరి మనకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ముక్బుల్ అన్న అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలను తెలుపుకుంటూ, అట్లే మన మిథున్ రెడ్డి అన్నగారికి, సత్యసాయి జిల్లా కోఆర్డినేటరు గారైన మన మిథున్ రెడ్డి అన్న గారికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, అట్లే మన కడపల మోహన్ రెడ్డి సార్ గారికి, కదిరి మన ఇస్మాయిల్ అన్న గారికి, మరియు వజ్రభాస్ రెడ్డి గారికి, పోల శ్రీనివాస రెడ్డికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.